లేవు, కళ్ళు పాడవుతాయి, చేతులతో కుడుతున్నాము, అందువల్ల మాకు వెలుగు దీపాలు ఏర్పాటు చేయండి అని అడిగారు. వాళ్ళు అక్కడ మిషన్ మీద టైలరింగ్ చేస్తే వీళ్ళు హ్యాండ్ వర్క్ చేసేవాళ్ళు, మనకి బటన్స్ కాజాలు కుట్టినట్టు. అది మూడో డిమాండ్ ఏంటంటే, ఇన్ని గంటలు పనిచేస్తున్నాం కదా, మాకు కూడా మగవాళ్ళతో సమానంగా వేజెస్ ఇవ్వండి, కూలీ ఇవ్వండి అని అడిగారు. అడిగితే ఎవరు వినలే, వీళ్ళు రోడ్డున పడ్డారు. ఇంగ్లాండ్లో ఉన్నటువంటి పోలీస్ అంతా ఆడపిల్లలు రోడ్డు మీద తిరుగుతున్నారని వినోదం చూశారు తప్ప పట్టించుకోలేదు, అభ్యంతరం చెప్పలేదు. అది అలా కాలగర్భంలో కలిసిపోయింది. అంటే దానిని బట్టి మన దేశంలో ఆడవాళ్ళ యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయో జస్ట్ కంపేర్, అంతకన్నా ఇంకేం. ఆ తర్వాత 1910లో అనుకుంటాను అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో మొదలైంది. అది అలా సాగి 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 మొత్తానికి ఇప్పటిదాకా సాగింది. నేను ఈ రెండు డేట్స్ ఎందుకు చెప్తానంటే, 1857లో మన దేశంలో కూడా ఒక స్త్రీ పెద్ద శంఖారావం చేసింది. ఏమిటది? 1857. దానికన్నా ముందు చెప్పాలి. దానికి కారణం ఎవరు? ఝాన్సీ లక్ష్మీబాయి. మొదటి స్వాతంత్రోద్యమంలో మొట్టమొదటి శంఖారావం చేసి నాంది పలికింది ఎవరండి? పురుషుల? ఆడవాళ్ళే. అర్థమైందా? మొట్టమొదటి కథ రాసింది ఎవరు తెలుగులో? భండారు అచ్చమాంబ, ఒక స్త్రీ. అంచేత ఈ దేశంలో మనకి ఎటువంటి ఢోకా లేవు. ఒకప్పుడు 1600 సంవత్సరంలో ఇంగ్లీష్లో ఒక ఆవిడ కవిత్వం రాస్తే, రొమాంటిక్ పోయిటరీ సమయం, వర్డ్స్వర్త్, కాల్రిడ్జ్ వాళ్ళ టైంలో ఆడవాళ్ళు రాయడం ఏమిటి అంటే పాపం ఏడుస్తూ రాసింది ఒక పోయం. తర్వాత కాలంలో అది అచ్చయింది. ఆడవాళ్ళు రాయకూడదా, ఆడవాళ్ళు కవిత్వం చెప్పకూడదా అంటూ ఆక్రోశంతో. మన దేశంలో ఎప్పుడో చెప్పారండి, వేదరుక్కులు దర్శించిన స్త్రీలు ఉన్నారు, దర్శించిన వాళ్ళు అపాల, విశ్వవార, ఘోష, అర్చిష్మతి, మహిష్మతి, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్సెట్రా. వీళ్ళు దర్శించిన రుక్కులని పురుషులు కూడా ఆదరించారు. ఆడవాళ్ళు చేసిన మాకెందుకు అనేటటువంటి వ్యర్థమైన పురుషాహంకారం లేదు. పురుషాహంకారం ఉండాలి బాధ్యత వహించటానికి, చులకన చేయడానికి కాదు.
ఆ విధంగా ఈ దేశంలో ఎప్పుడూ ఎటువంటి ఇబ్బందులు లేవు. అయితే ఆర్థిక, సాంఘిక, రాజకీయ కారణాలుగా మహమ్మదీయుల దండయాత్ర తర్వాత ఆడవాళ్ళు చదువుకోవడం తగ్గిపోయింది. చదువుకోవడం తగ్గిపోయింది కనుక వంటింటికి పరిమితం అయ్యారు. అంతకుముందు అట్లా ఏం లేదు. మళ్ళీ మనం చేసే పని, చేయాల్సిన పని ఏమిటంటే పునర్వైభవం తెచ్చుకోవడం. అంతేగాని ఈ దేశంలో లేదు అని ఏడవద్దు, కావలసినంత ఉంది. మర్చిపోయినవి గుర్తు చేసుకుని మన అధికారాలు, మన హక్కులు, మనకున్న గౌరవప్రదమైనటువంటి స్థానం, వీటన్నింటినీ మర్చిపోయిన వాటిని గుర్తు చేసుకుందాం, మళ్ళీ తెచ్చుకుందాం. ఈ